రాజేంద్ర ప్రసాద్ కామెడీ హీరో ఈ రోజున ఆయన చాలా విలపిస్తూ ఉన్నారు. అసలు వీళ్ళ అమ్మాయి ఎలా చనిపోయింది, అలాగే ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈయన కూతురు విషయంలో అంత మనస్తాపానికి ఎందుకు గురయ్యాడు, ఎందుకు కూతురుతో కొన్ని సంవత్సరాలు మాట్లాడకుండా ఆయన మౌనంగా ఎందుకున్నాడు అనే వివరాలు మీకోసం అండి. రాజేంద్ర ప్రసాద్ గారికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఎవరు కూడా సినీ ఇండస్ట్రీలోకి రాలేదు. రాజేంద్ర ప్రసాద్ గారు తల్లి ఈయనకి పది సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయింది. ఈయన్ని పెంచి పెద్ద చేసి బంధువుల ద్వారా అలాగే ఎన్టీ రామారావు గారితో ఉన్న కొద్ది పరిచయంతో ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి మనకి థియేటర్లో నవ్వులు, కడుపుబ్బా నవ్వులు పూయించాలన్నా నవ్వించాలన్నా మనం మనసుకి ఆహ్లాదకరంగా ఒక సినిమాకి వెళ్తే అన్నీ మర్చిపోయి మన కళ్ళల్లో కన్నీరు రప్పించే విధంగా ఆయన మంచి యాక్టింగ్ చేసే గొప్ప వ్యక్తి. ఈయన కుమార్తె లవ్ మ్యారేజ్ అండి. ఈయనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు ఆమె. దానికి రాజేంద్ర ప్రసాద్ గారు కొన్ని సంవత్సరాలు మాట్లాడలేదు. జీవితం ఎంత విచిత్రమైందంటే అండి, మనం ఎప్పుడు ఎవరు ఎలా చనిపోతామో మనకి తెలియదు. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను కాసేపట్లో చనిపోతానా, రేపు చనిపోతానా, అదే ఎప్పుడు చనిపోతాను కూడా నేనే కాదు ఎవరు కూడా వాళ్ళ చావు గురించి ఎవరు ఊహించరు. కానీ చావు అనేది ఒకటి మట్టికి మనకుంది. అది కడుపును పుట్టిన బిడ్డలు మన కళ్ళు ఎదురుగుండా ఇలాగా హార్ట్ అటాక్తో ఇదవ్వటం అనేది ఎవరూ కూడా మనం అది ఎక్స్పెక్ట్ చేయలేమే విషయం. ఈయన ఒక సినిమా మీటింగ్లో వాళ్ళు ఫంక్షన్లో నా కూతురుతో నేను మాట్లాడట్లేదు, నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంది అని చెప్పి ఒక సినిమా పాట, అది తల్లి తల్లి అని ఒక పాట ఉంటుంది, నా ప్రాణాలయే పోయాయమ్మ అంటే ఏదో పాట ఉంటుంది. ఆ పాట నచ్చి సుద్దల అశోక్ తేజ గారు నా సినిమా కోసం బేవరస్ ఏదో సినిమా కావాలండి అది, ఆ సినిమాలో పాట రాయించుకుంటే ఆ పాట ఈయనకి కనెక్ట్ అయింది. ఎందుకంటే ఈయన తల్లి చనిపోయిన తర్వాత చిన్నప్పుడు పది సంవత్సరాల వయసు చనిపోతే తల్లి ప్రేమ అంటూ తెలియదు. ఆ ప్రేమను ఎక్కడ చూశాడంటే తన బిడ్డ రూపంలో చూశాడు. ఏ మగవాడైనా తన కూతురుంటే తనకి ఒక తల్లి తల్లి అనుకుంటాడు ప్రతి మగవాడు కూడా.
అలాగే ప్రతి తండ్రి కూడా అమ్ అబ్బాయిని ప్రేమించినంత ఇదిగా అమ్మాయి అమ్మాయిని ప్రేమించిన ఇదిగా అబ్బాయిని ప్రేమించలేరు. అలాగే తల్లి ఏంటంటే కూతురిని ప్రేమ కొడుకుని ప్రేమించినంత ఇదిగా కూతుర్ని ప్రేమించలేదు. తల్లికేమో కొడుకులు, ఫాదర్స్కేమో కూతుళ్ళు. ఎవరో లేనప్పుడు ఒక బిడ్డ అయినా కూతురైనా కొడుకైనా అది వేరే విషయం, కానీ ఉన్నవాళ్ళు అది చేసే విధానం అలా ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయి ఇబ్బంది పెట్టడం అన్నీ పబ్లిక్లోకి రాపోయినప్పుడు ఆయన ఒక ఫంక్షన్లో చెప్పారు, తల్లి నా ప్రా ఆ సినిమాలో కూతురు చనిపోద్ది, ఆ తండ్రి ఏడుస్తూ పాడిన పాట అది ఈయన కనెక్ట్ అయ్యి నిన్ను నా తల్లిని అనుకున్నాను అని చెప్పి ఆ లిరిక్స్లో అర్థం అన్నమాట. ఆ పాట పట్టుకెళ్ళి అమ్మాయిని ఇంటికి పిలిపించి ఆ పాట నాలుగు సార్లు వినిపించాను నా కూతురుతోటి. అంటే ఆ మీనింగ్ ఏంటంటే ఒక తండ్రి కూతుర్ని ఒక తల్లిలాగా ప్రేమించాను, నువ్వు చేసిన దానికి నేను ఇలాగా నిలువెల్ల కుములిపోయినా చనిపోయిన సంథింగ్ వర్డ్స్తో ఉంటుంది. అది ఎందుకు ఈయనకి కనెక్ట్ అయ్యి ఇంటికి వెళ్ళి కూతురికి వినిపించారు. అలా అయిపోయింది. తర్వాత వాళ్ళకి వాళ్ళ కూతురు గాయత్రికి ఒక చిన్న పాప పుట్టింది. మహానటి సావిత్రిలో చైల్డ్ క్యారెక్టరు నటి సావిత్రి క్యారెక్టర్ పాప చేసింది. ఆ పాప అచ్చు తల్లిలానే ఉంది. ఈయన రాజేంద్ర ప్రసాద్ గారు కానీ భార్య కానీ మంచి అందమైన వ్యక్తులే, వాళ్ళ పిల్లలు కూడా అంతే అందం. ఆవిడకి ఎప్పుడు కూడా ఈ పాపని ఒక ఫిల్మ్ స్టార్ చేయాలని ఒక ఆసక్తి అయితే ఉంది ఆవిడకండి. ఆవిడ ఆరోగ్యపరంగా కేర్ తీసుకోపడ్డకు కూడా లేదు. ఆవిడ న్యూట్రినిస్ట్ అని చెప్తున్నారు, ఉన్నతమైన డబ్బు ఉన్న కుటుంబమే. కానీ ఈమె ఎందుకు చనిపోయిందంటే కారణాలు హార్ట్ అటాక్ అంటే ఎక్కువ ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువైపోయి, లేదా హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోయి, ఒక రకమైన ఒత్తిడి ఉండటం వల్ల ఎక్కువ హార్ట్ అటాక్స్ వస్తాయి వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటే. కానీ కరోనా ఇంజక్షన్లో వల్ల కరోనాలో రెండు రకాల ఇంజక్షన్స్ వచ్చినాయి. అందులో నేను ఆ ఇంజక్షన్ పేరు చెప్పకూడదు ఎందుకని చెప్పట్లేదు, కానీ అందులో ఒక ఇంజక్షన్ చేయటం వల్ల జనాలకి ఎక్కువ ఎఫెక్ట్ వచ్చేసిందండి. దానివల్ల ఇప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చినా, హార్ట్ అటాక్స్ వచ్చినా, ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అనేది ఈ ఇంజక్షన్స్ వల్లే వచ్చేసినాయి అంటున్నారు చాలా చోట్ల కూడా. వాళ్ళకి కరోనా ఇంజక్షన్ అంటే కరోనా బ్యాక్టీరియా నుంచి తీసిన ఆ ద్రవ రూపాన్ని ఇంజెక్ట్ ద్వారా మనకి ఇండైరెక్ట్గా కరోనా బ్యాక్టీరియాని మనం బాడీలో ఇండైరెక్ట్గా తక్కువ డోస్తో బాడీలో ఇంజెక్షన్ రూపంలో ఎక్కించేసుకున్నాం. అది ఏమైందంటే ఇంచుమించు మనకి చాలామందికి కూడా కరోనా వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో, దగ్గు, రొంప, జ్వరం, ఒళ్ళు నొప్పులు, ఆకలి లేకపోవటం, నీరసం, బాడీ పెయిన్స్, ఇవన్నీ విపరీతమైన నీరసంతో సతమతమైపోయే సిమ్టమ్స్ అన్నీ ఆ ఇంజక్షన్ చేయించుకున్నప్పుడు వచ్చేసినాయి చాలామందికి. అప్పుడు కన్నా ఇప్పుడు వాటి వాటి దాని ప్రభావం ఇప్పటికి చూపించి ఎక్కువ హెల్త్ సమస్యలన్నీ వచ్చేస్తున్నాయి. పాపం ఆవిడ అలానా చనిపోయిందా, లేకపోతే ఇంకో సమస్య కూడా ఇప్పుడు తన్ తల్లిదండ్రి మాట్లాడటదంటా కూడా లేదు. లవ్ మ్యారేజ్ అయినా పాప పుట్టింది, పాప పుట్టిన తర్వాత వీళ్ళు కలుసుకున్నారు. ఆ పాప అంటే ఈయనకి చాలా ఇష్టం, ప్రేమ కూడా. ఆ పాప ఇప్పుడు పది సంవత్సరాలు కూడా దాటేసినాయి పాపకి. ఎందుకు కారణం మనకు తెలీదు. ఇప్పుడు వయసు అయిపోయిన తర్వాత చనిపోయిన విధానం వేరు, అప్పుడైనా చాలామంది బాధపడతాం. కానీ తన పెంచి కళ్ళ ముందు చేతులారా పెంచి పెద్ద చేసిన బిడ్డ ఈయనకి ఇంచుమించు డెబ్బై సంవత్సరాలు వచ్చేసినాయి. ఈ వయసులో బిడ్డ శోకం అనేది, కడుపు శోకం అనేది ఎవ్వరికి కూడా రాకూడదు. పగవాడు కూడా ఇలాంటి ఇబ్బంది రాకూడదు. అలాంటి దీన్ని ఫేస్ చేస్తున్నారు. మనం ఏం చేస్తాం, ఎవరం కూడా ఉండేది లేదు. విషయంకి వస్తే రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన లక్కీ ఏంటంటే, ఆయన సినిమా స్టార్గా నిలదొక్కున్న తర్వాత ఈయన పక్కన ఏ హీరోయిన్ యాక్ట్ చేసినా వాళ్ళకి మంచి స్టార్ వచ్చేస్తుంది. అందులో చంద్రమోహన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరు యాక్టర్స్లో హీరోయిన్లు యాక్ట్ చేస్తే అప్పట్లో శ్రీదేవి వీళ్ళందరూ, జయప్రద, మొత్తం చాలామంది రాజ చంద్రమోహన్ గారి దగ్గర ఇద్దరు యాక్ట్ చేస్తే వాళ్ళు ఇండస్ట్రీలో టాప్ లెవెల్లో ఉన్న ఉన్నవాళ్ళే చాలామంది. Soundarya Soundarya number one heroine. అంటే రాజేంద్ర ప్రసాద్ గారు మీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, ఆయనకి చాలా ఈ సినీ ఇండస్ట్రీలో ఒక హీరోయిన్తో చాలా క్లోజ్గా ఉండేవారు. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఈమె భార్య రమప్రభ గారు పెంపుడు కూతురు. అక్కడ ఈమె వెళ్ళి నా భర్త నన్ను వదిలేసే సిచ్యువేషన్లో ఉన్నాడు అన్నప్పుడు అప్పుడు అదిరించి బెదిరించి ఆ హీరోయిన్ సైడ్ చేసే, లేకపోతే ఆయన అప్పుడు రెండో పెళ్లి చేసేసుకుందరన్నమాట. అలాగే ఈయన మంచి నేమే ఉంది, ఎవరితో కాంట్రవర్సీలు లేవు, కానీ హీరోయిన్స్ తోటి చాలా సాన్నిహిత్యంగా ఉండేవారు. ప్రతి హీరోయిన్ తోటి వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడేవారు కాదు, సౌందర్యతో సహా. ఇవన్నీ కూడా ఇవి సినీ రైటర్స్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వారు చెప్పిన విషయాలుగా నేనేమి సొంతంగా ఇందులో నేను యాడ్ చేయట్లేదు. అంటే ఇప్పుడు ఈ టాపిక్లు ఇది కొంతమంది ఒక్కొక్క హీరో గురించి తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. నేను ఇంతకుముందు వీడియోలు చేసినప్పుడు కానీ సపరేట్గా చెప్పే ప్రాసెస్లో ఉండగానే అనుకోకుండా ఈ సబ్జెక్ట్ రావడంతో ఇవి చెప్ యాడ్ చేసి చెప్పవలసి వస్తుంది. ఆయన లక్కీ హ్యాండ్ గురించి ఏ హీరోయిన్ కూడా ఆయన నో అని చెప్పేవాళ్ళు లేరు. ఈయన ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత క్లోజ్ మూవ్ అవుతున్నా, సౌందర్య కూడా చాలా సినిమాలు రాజేంద్ర ప్రసాద్ గారితో చేయక మునుపు చాలా ఫ్లాప్లు అయినాయి ఆవిడకి. అయినా సరే ఎక్కువ ఈయనతో చేసిన వాళ్ళ ఇండస్ట్రీలో ఏంటంటే హీరో హ్యాండ్ బాగున్నప్పుడు హీరో సపోర్ట్ కావాలి కాబట్టి ఆ హీరోలు ఏం ఎలా బిహేవ్ చేసి మాట్లాడేవారు కాదు. అలాగే ప్రతి హీరోయిన్ తోటి ఈయన అదే సాన్నిహిత్యంగా చాలా కూల్గా జోకులు వేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళతో సరదాగా ఉండే మనిషి ఈయన. లవ్ అఫైర్స్ ఉన్నాయో మనం చూడలేదని మనం మాట్లాడుతుంది కానీ టాక్ అది నెగిటివ్ టాక్ అదేంటో తెలియదు. సినిమా ఇండస్ట్రీలో ఆయనకి ఇంతవరకు కూడా నిన్నటి వరకు కూడా తిరుగులేని విధంగా ఆయన ఒక నెంబర్ వన్ స్టార్. ఆయన ఏదో కూతురు ఇష్టలేని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు అది ఆయన ఎప్పుడు బయట పెట్టలేదు. ఏ రకంగా కూడా ఆయన ఫ్యామిలీలో పెద్ద సమస్యలు ఇబ్బందులు అనేవి లేవు. కానీ ఈ వయసులో ఆయనకి తగలకూడని దెబ్బ తగిలింది, చాలా దారుణమైన దెబ్బ. నిజంగా ఆ వీడియో చూస్తూ ఉంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇంకా చూడవలసిన బ్రైట్ ఫ్యూచర్ ఎంతో ఉంది అమ్మాయికి, గాయత్రికి. కానీ ఆయన ఇష్టం లేని మ్యారేజ్ చేసుకుని కొన్నాళ్ళు కోపమించి ఆ గ్యాప్ వస్తుందా అని ఇప్పుడు మాట్లాడదామంటే రాదు. ఎందుకంటే మనము తప్పని రైట్ అని చెప్పలేం లవ్ మ్యారేజెస్ గురించి. ఒక్కొక్క ఇంట్లో చాలా కట్టుదిట్టమైన పద్ధతుల మధ్యన వాళ్ళు ఇంకో కులంలో అమ్మాయిని చేసుకుంటే వాళ్ళు శాశ్వతంగా వదిలేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, ఇంకా పిండ ప్రదానాలు కూడా చేసేసిన పేరెంట్స్ ఉంటారు కొంతమంది. కొంతమంది అంటే ఆ బిడ్డకి కొంచెం కోపం తగ్గిన తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత ఏదో మమకారంతో వాళ్ళు కలిసిమెలిసి ఉండటం జరుగుద్ది. కానీ రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ అమ్మాయితో మాట్లాడిన సంవత్సరాలు వెనక్కి రావు. ఈయన ఇన్ని సంవత్సరాలు కూడా సినిమా ఇండస్ట్రీలో మంచి నేముతోటి ఆయన యాక్టింగ్ ఏం చేసినా అసలు ఆ నలుగురు సినిమా చూస్తే ప్రతి ఒక్కరు ఏడ్చిన వాళ్ళు కానీ ఏడవలేనంటే వాళ్ళు ఎవరూ లేరు. అంత నెంబర్ వన్ సినిమాలు ప్రతిదీ కూడా ఆయన ఎంత ఎలాంటి సినిమాలు అసలు ఆయన కామెడీ, ఆయన బాడీ లాంగ్వేజు, అసలు ఆ స్మైలు, అది ఈ రోజున ఏమీ ఆయన జీవితంలో లేవు. అవన్నీ వాళ్ళ అమ్మాయి తీసుకెళ్ళిపోయింది. పాపం ఈయన చిన్నప్పుడు తల్లి లేకుండా పెరిగాడు ఆయన. తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఏదో చిన్న చిన్న మైనస్లు తప్పించి అవి మళ్ళీ సరిదిక్కు దిద్దుకునేలాగా అయ్యాడు. కానీ ఆయన ఇప్పుడు ఈ వయసులో ఆయనకి తీరని శోకం. ఏదేమైనప్పటికీ కూడా మనము బతుకుండగా మనుషుల మీద కోపాలు తాపాలు చిన్న చిన్న విషయాలతో దూరం చేసుకోవద్దు.
తర్వాత ఆ మనుషులను మనం కావాలనుకున్న వాళ్ళ ప్రాణాలతో లేనప్పుడు మనం ఏమీ చేయలేం. మనిషి ఉండగా ఆ విలువలు ఎవ్వరికీ తెలియవండి. ఆ మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళ గొప్పతనం అర్థమవుద్ది. అప్పుడు మనం ఎంత ఏడ్చినా, గోడ పట్టుకుని ఏడ్చినా, స్తంభాలు పట్టుకుని ఏడ్చినా, దొల్లు దొల్లు ఏడ్చినా ఆ మనుషులు రారు. కానీ ఆ మనుషులు చేసిన గాయాలు మనకి రోజు కూడా గుండెల్లో గుణపాలే గుచ్చుతూ ఉంటాయండి. కాబట్టి పంతాలు పట్టింపులు ఉండకూడదు. రాజేంద్ర ప్రసాద్ గారు మళ్ళీ ఆయన కూలయ్య బాధ నుంచి మర్చిపోయి తన బిడ్డను తన మనవరాల్లో చూసుకుని లైఫ్ లీడ్ చేసుకుంటూ వెళ్ళటం అదే ఇంకా. ఎందుకంటే పుట్టిన వాళ్ళు చనిపోవడం తప్పదు, చనిపోయిన వాళ్ళు పుట్టడం తప్పదు అంటారు. కాబట్టి ఏదేం జరిగినా అది మన చేతుల్లో లేని విషయాలు. Thank you.